పల్లవి ప్రశాంత్ విన్నర్ అయ్యాడు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు పల్లవి ప్రశాంత్ విన్ అయ్యాడన్న, కానీ నిజానికి శివాజీ విన్ అయ్యాడు అక్కడ, పల్లవి ప్రశాంత్ కాడు. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ అన్ని ఆటలు ఆడాడు, ప్రతి ఒక్క గేమ్ ఆడాడు. కానీ ఆ గేమ్ నడిపించింది ఎవరు? శివాజీ అన్న. శివాజీ అన్న లేకపోతే పల్లవి ప్రశాంత్ ఎప్పుడో స్టార్ మా బ్యాచ్ మొత్తం దొక్కేసేది ఎప్పుడో. అసలు పల్లవి ప్రశాంత్ అనేవాడు లేడు నిజానికి. కానీ పల్లవి ప్రశాంత్ టైటిల్ గెలిచినాక స్టేజ్ మీద శివాజీ అన్న గురించి ఒక్క మాట కూడా చెప్పలేదన్న. ప్రతి ఒక్కరు చూసారనుకుంటా, కానీ అది చాలా బాధాకరం. అట్లీస్ట్ రన్నర్ అప్ అయినా అన్ని ఫ్రాడ్ గేమ్లు ఆడినా అమర్దీప్కే రన్నర్ అప్ ఇస్తే మరి ఏ ఫ్రాడ్ గేమ్ ఆడింది? కొన్ని గేమ్లు ఆడాడు కన్నా నిజాయితీగా నిజాయితీగా ఉన్నాడు అందులో శివాజీ అన్న. ఆయనకెందుకు రన్నర్ అప్ ఇవ్వలేడు? పల్లవి ప్రశాంత్ విన్నే అందరూ ప్రతి ఒక్కరు ఓటు కూడా చాలా సెవెంటీ సిక్స్ ఎయిటీ పర్సెంట్ దాకా పల్లవి ప్రశాంత్కే విన్ ఇవ్వాలని చెప్పి చెప్పారు. కానీ పల్లవి ప్రశాంత్ విన్ అయ్యాడు, లోపల కూడా చెప్పాడు రైతులకు అన్ని ఇస్తా అని చెప్పి. బయటకు వచ్చినాక ఇప్పుడు శివన్న అని ఇంటర్వ్యూ ఒక అతను అతను ఇంటర్వ్యూ చేపిస్తా అని చెప్పి రమ్మని చెప్పాడంట. వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఇంటర్వ్యూ లేదు అని చెప్పాడంట. అంటే అంతెందుకు తలపోగరు అంటే విన్ అయ్యాక
అంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యాన్స్ కూడా బయట మిస్బిహేవియర్ చేశారు అమ్మాయిలతో, అట్లా కోరద్దాలు అయిపోయి కరెక్టే అంటారా?
అది అది తప్పు అన్న, ఎగ్జాక్ట్లీ తప్పు అది. ఇప్పుడు లోపల ఎన్నైనా జరుపుకోవచ్చు, బయట వచ్చినాక వాళ్ళు ఇద్దరు క్లోజే. తెల్లారు వచ్చేసరికి ఇద్దరు కాల్ ఇచ్చుకుంటారు, అమర్దీప్ పల్లవి ప్రశాంత్. బ్యాడ్ అయ్యేది ఎవరు? ఫ్యాన్సే. దానివల్ల ఎవరికి నష్టం? వాళ్ళ మీద కేసులు అయితే వాళ్ళే బొక్కలు కొడతారు. దానివల్ల వేస్ట్ అసలు, అలా చేయకూడదు, అలా తప్పది చాలా.
అంటే ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అంటే ఇప్పుడు ఇట్లా చేశారు కదా, సో లోపల ఉన్నంత సేపు అందరూ ఆయన అమర్దీప్ని తిట్టారు.
అవును,
ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత తప్పు చూశారు కదా, ఇప్పుడు ఎవరిది కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ఎవరిది కరెక్ట్ అంటారంటే నిజాన్ని చెప్పాలంటే నాకు ఒకటే బాధ అన్న ఇప్పటికి కూడా పల్లవి ప్రశాంత్ మీద. ఏ ఒక్క స్టేజ్ మీదకి వచ్చినాక ఒక్క మాట కూడా శివాజీ అన్న గురించి చెప్పలేదన్న, అది చాలా బాధ ఇప్పటికి కూడా నాకు. నేను ఇప్పటికీ అసలు నిజంగా స్టార్ మా బ్యాచ్ అంటే స్టార్ మా బ్యాచ్కి సపోర్ట్ ఇచ్చేసారు వాళ్ళు. అమర్దీప్ను రన్నరప్ చేశారు, స్టార్ మా బ్యాచ్ అనుకున్నారు. శోభా శెట్టి ఎప్పుడో ఎలిమినేషన్ కావాల్సింది, ఆమెను ఆపేశారు. ప్రియాంక ఎలిమినేషన్ కావాల్సింది, ఆమెను ఆపేశారు. మొత్తం స్టార్ మా బ్యాచ్ మొత్తం సపోర్ట్ ఇచ్చారు. మీరు చూసారో లేదో చాలాసార్లు కూడా అసలు ఇంత తప్పు శివాజీ కానీ వీళ్ళిద్దరు కానీ చేస్తే సారీ చెప్పుకో, అమర్దీప్ సారీ చెప్పించుకోలేదు అక్కడ. కానీ చాలా రాంగ్ అది. పల్లవి ప్రశాంత్ బయటకు వచ్చినా కూడా నువ్వు లోపల ఎట్లున్నావు పల్లవి ప్రశాంత్ బయట కూడా అలాగే ఉండాలి. నువ్వు ఏ విధంగా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంత కూడా చెడు ప్రవర్తన చూపెట్టిన రైతులకు నువ్వు ఏ విధంగా సాయం చేస్తానో అదేవిధంగా ప్రతి ఒక్క లెక్క కూడా సోషల్ మీడియాలో చెప్తా అని చెప్పినావు, ప్రతి ఒక్క లెక్క కూడా ఇంచుతో సహా చెప్తా అని చెప్పినావు. చెప్పాలి నువ్వు లోపడినప్పుడు బ ఒకలాగా బయటకు వచ్చినాక ఒకలాగా ఉండకూడదు. నువ్వు రైతు బిడ్డవు కాబట్టి అందరు నీకు సపోర్ట్ ఇచ్చారు. అందులో నేను కూడా ప్రతిరోజు నీకు ఓటేసిన, ప్రతిరోజు స్క్రీన్ షాట్ కూడా పెడతాను నీకు, ప్రతిరోజు ఎవ్రీ డే నీకు ఓటేసిన నేను. అది నువ్వు నిలబెట్టుకుంటే బెటర్ అని నా ఒపీనియన్ అన్న.